అతనో రోజు రాత్రి రోడ్డుపై నుంచి వెళ్తున్నాడు. చిమ్మ చీకటి, దీనికి తోడు ఉన్నట్టుండి బైక్ ఆగిపోయింది. ఎంత ప్రయత్నం చేసినా బండి స్టార్ట్ కావడం లేదు. అసలే అది డేంజర్ ప్లేస్. దీంతో ఆ యువకుడికి చెమట కారిపోతోంది. ఇంతలో ఓ అందమైన అమ్మాయి ప్రత్యక్షమయ్యింది. ఇది మంచి ప్లేస్ కాదు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమని అతనికి చెప్పింది. బైక్ స్టార్ట్ కావడం లేదని అతను సమాధానమిచ్చాడు. ఇప్పుడు స్టార్ట్ చేయి అవుతుందని ఆమె చెబుతుంది. ఆ యువకుడు అమ్మాయి చెప్పినట్టుగానే బైక్ స్టార్ట్ చేశాడు. అది స్టార్ట్ అవుతుంది. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ ఆ అమ్మాయి అందానికి ఫిదా అయిన యువకుడు మళ్లీ అదే ప్లేస్కు వెళ్తాడు. ఆ రోజు మాత్రం ఏం జరుగుతుంది? అతను దెయ్యానికి భర్తలా ఎలా మారుతాడు? తాను 11 నెలలుగా ఓ దెయ్యంతో కాపురం చేస్తున్నారని అతనికి ఎలా తెలుస్తుంది? ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఈ రియల్ సస్పెన్స్ థ్రిల్లర్ను తెలుసుకోవాలనుకుంటే స్టోరీలోకి ఎంటర్ అవ్వాల్సిందే. దెయ్యంతో కాపురం రియల్ లైఫ్లో ఏంటని ఆశ్చర్యపోతున్నారా? ఇదొక యదార్ధ గాథ. నమ్మడానికి నిజంలా లేకపోయినా విజయవాడలో జరిగిన ఓ ఘటన ఇది. విజయవాడ పక్కనున్న ఓ ఊరిలో రంగనాథ్, సుశీల దంపతులకు ముగ్గురు సంతానం. వారి పెద్ద కొడుకు అర్జున్ అయితే ధాన్యం వ్యాపారం చేసే రంగనాథ్కు ఆరోగ్యం సహకరించకపోవడంతో అతని కొడుకు అర్జున్ విజయవాడలో చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లి ధాన్యం క్రయ విక్రయాలు చేసేవాడు. ఓ క్రమంలో రాత్రి అనుకోకుండా అతని బైక్ నిర్మానుష్య ప్రదేశంలో వంతెన దగ్గర ఆగిపోయింది. ఓ అందమైన అమ్మాయి వచ్చి పలకరించింది. విషయం చెప్పడంతో ఇప్పుడు స్టార్ట్ చేయి అవుతుందని చెప్పింది. ఆమె అన్నట్టుగానే బైక్ స్టార్ట్ అయ్యింది. అతనక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే ఆమె అందానికి ముగ్ధుడైన అర్జున్ ఆమెను చూడ్డానికి, మాట్లాడడానికి మళ్లీ అదే ప్రాంతానికి వెళ్ళాడు. ఈ క్రమంలో వారి మధ్య ప్రేమ పుట్టింది. అయితే తనను తాను సబితగా పరిచయం చేసుకున్న ఆ అమ్మాయి పెళ్లి చేసుకుందామని చెప్పింది. అర్జున్ మరుసటి రోజు అక్కడ పసుపు తాడు, కుంకుమ తీసుకుని వెళ్లి సీక్రెట్గా పెళ్లి చేసుకుని కాపురాన్ని మొదలెట్టారు వారిద్దరు. అయితే తరచూ 4 రోజుల పాటు అర్జున్ సబితతోనే అక్కడే ఉండిపోయేవాడు. ఇంట్లో తల్లిదండ్రులు అడిగితే వ్యాపారం కోసం తిరుగుతున్నానని చెప్పేవాడు. ఇలా వారిద్దరూ రహస్యంగా 11 నెలల పాటు కాపురాన్ని సాగించారు.
అయితే ఓ రోజు అర్జున్ హైదరాబాద్ నుంచి పోలీసులు సాక్ష్యం కోసం పిలుస్తున్నారని సబితతో చెప్పాడు. మరుసటి రోజు హైదరాబాద్లోని కోర్టుకు చేరుకున్న అర్జున్ షాక్ తింటాడు. సబితను కొట్టి చంపి 11 నెలల క్రితం కాలువ దగ్గర పడేశారని, అది చూసిన అర్జున్ స్నేహితుణ్ణి సాక్ష్యానికి పిలుస్తూ అతడి స్నేహితుడైన అర్జున్ను కూడా పిలుస్తారు. ఇక విషయం తెలిసిన అర్జున్కి వెన్నులో వణుకు పుడుతుంది. ఇన్ని రోజులు తాను కాపురం చేసింది ఓ దెయ్యంతోనా అని గుండెల్లో అతనికి దడ పుడుతుంది. ఇక నేరుగా సబితతో తాను కాపురం చేసిన ఇంటికి వెళ్లి చూడగా ఆ ఇల్లు ఎన్నో ఏళ్లుగా పాడుబడి ఉందని, అందులో ఎవ్వరుండరని చుట్టుపక్కల వారు చెప్పడంతో అర్జున్ భయంతో ఇంటికి పరుగులు తీశాడు. అయితే ఇంతలో గూడెం దగ్గరికి సబిత వచ్చి ఎందుకు రావడం లేదని అడగగా అర్జున్ ఆమెకు దండం పెట్టి నన్ను వదిలేయ్ అని అంటాడు. అప్పుడు సబిత నువ్వు నా భర్తవు కాబట్టి నాకు పిండం పెట్టు వెళ్ళిపోతానని చెప్పింది. దీంతో అర్జున్ ఓ పురోహితుణ్ణి కలిసి క్రతువు పూర్తి చేశాక ఆ రోజు నుంచి సబిత కనబడలేదు. అర్జున్ పెద్దలు చెప్పిన వివాహం చేసుకున్నాడు. మొత్తానికి నమ్మలేని నిజాన్ని అర్జున్ సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం ఇప్పుడు ఇది తెగ వైరల్ అవుతుంది.